హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో జ్యోతి గారు అడిగారు కదండి, 12 లక్షల అప్పుని ఎలా తీర్చాలి, కొన్ని టిప్స్ చెప్పండి అని చెప్పేసి కామెంట్ సెక్షన్లో జ్యోతి గారు అయితే అడిగారు కదండి. మరి ఇవాళ వీడియోలో 12 లక్షల రూపాయల అప్పుని ఎలా తీర్చాలో కొన్ని టిప్స్ అయితే చూద్దామండి. అలానే రెండు విధాలుగా కొంచెం ఈజీగా తీర్చచ్చు. ఆ రెండు ఐడియాస్ కూడా మీ అందరితో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటున్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. ఇక ఇవాళ మన టాపిక్ విషయానికి వచ్చేస్తే ఆల్రెడీ చెప్పాను కదండి, 12 లక్షల రూపాయల అప్పుని ఎలా తీర్చాలి అని చెప్పేసి. శాలరీ వచ్చేసి 70,000 అన్నారండి, ఖర్చులు 30,000 అన్నారు. కాకపోతే ఈ 12 లక్షల అప్పు అనేది పర్సనల్ లోనా లేదా బయట నుంచి తెచ్చినటువంటి అప్పు అనేది నాకు క్లియర్గా చెప్పలేదు కాబట్టి నేను ఈ రెండు విషయాల్ని కూడా ఒకసారి క్లారిటీగా చెప్దాము అనుకుంటున్నానండి. ఒకవేళ మీరు తీసుకున్నది పర్సనల్ లోన్ అయితే ఎలా తీర్చొచ్చు, అలానే బయట అప్పు అయితే ఎలా తీర్చొచ్చు అనేది కూడా చూద్దామండి. ఇక మీ శాలరీ నుండి ఖర్చులు పోగా 40,000 రూపాయలు అయితే మిగిలాయి. నిజానికి 40,000 రూపాయల డబ్బుతో 12 లక్షల అప్పుని తీర్చొచ్చండి. కాకపోతే కొంచెం టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా తీర్చొచ్చు. అది ఎలానో ఏంటో చూద్దామండి. ఉదాహరణకి మీరు పర్సనల్ లోనే తీసుకున్నారు అని చూద్దామండి. అంటే ఉదాహరణకి చెప్తున్నానండి, మీరు ఏ లోన్ అనేది నాకు తెలియజేయలేదు కాబట్టి నేను పర్సనల్ లోన్, కానీ మీరు అప్పు అన్నారు కాబట్టి ఒకవేళ బయట నుంచి కనుక అప్పు తెచ్చినట్లయితే ఎలా తీర్చాలి అనేది చూద్దామండి. మీకు 40,000 మిగులుతుంది కదా, ఆ 40,000లో ఒక 5,000ని పక్కకు పెట్టుకోండి. అంటే ఎక్స్ట్రా సేవింగ్స్ అనమాట. అంటే ఎమర్జెన్సీకి యూజ్ అవుతాయి. అప్పటికప్పుడు ఎమర్జెన్సీకి మనీ కావాల్సుకుని వస్తే ఇబ్బంది అవుతుంది కాబట్టి ఒక 5,000 రూపాయలు అయితే మీరు పక్కన పెట్టండి. మిగిలినటువంటి 35,000ని ఒకవేళ మీరు పర్సనల్ లోన్ కానీ తీసుకున్నట్లయితే మీకు ఈఎంఐ ఆప్షన్ ఉంటుంది కదా, దాన్ని బట్టి మీరు ప్రతి నెల ఈఎంఐ కింద 35,000 రూపాయలని జమ చేస్తూ రండి. అప్పుడు మీకు 35,000 ఇంటూ 36 అంటే ఇంచుమించు 12,60,000 రూపాయలు అవుతుందండి. ఇక్కడ 60,000 రూపాయలు వడ్డీ అనమాట. ఇంచుమించు 3 సంవత్సరాలలో మీ పర్సనల్ లోన్ అనేది క్లియర్ అయిపోతుంది.
ఒకవేళ మీరు బయట నుంచి కనుక అప్పు తెచ్చినట్లయితే మీకు పర్సనల్ లోన్ తీసుకునేటటువంటి అవైలబిలిటీ ఉంటే మీరు చక్కగా పర్సనల్ లోన్కి వెళ్ళొచ్చండి. అప్పుడు బయట అప్పులన్నీ కూడా క్లియర్ చేసేసి ప్రతి నెల ఈఎంఐ రూపంలో మీరు పే చేసుకుంటూ వచ్చినట్లయితే 3 సంవత్సరాలలో మీ అప్పు అనేది క్లియర్ అయిపోతుందండి. లేదు ఒకవేళ పర్సనల్ లోన్ అవైలబిలిటీ లేదు అనుకుంటే కనుక బయట అప్పు కనుక తెచ్చినట్లయితే 12 లక్షల్ని ఒకరి దగ్గరే తెచ్చారా లేదా విడివిడిగా తెచ్చారా అనేది కూడా మనం చూసుకోవాల్సి ఉంటుందండి. ఒకరి దగ్గర తెచ్చారనుకోండి ఆల్మోస్ట్ వడ్డీ రేటు ఒకేలా ఉంటుంది. అలా కాకుండా విడివిడిగా ఫ్రెండ్స్ దగ్గర కానీ బంధువుల దగ్గర కానీ చుట్టుపక్కల వాళ్ళ దగ్గర కానీ విడివిడిగా తీసుకొచ్చారనుకోండి, అంటే ఇక్కడ నేను ఉదాహరణకి ఇలా వేస్తున్నాను, 6 లక్షలు ఒకరి దగ్గర, 3 లక్షలు ఒకరి దగ్గర, 2 లక్షలు ఒకరి దగ్గర, 1,00,000 రూపాయలు ఒకరి దగ్గర విడివిడిగా వేస్తున్నానండి అర్థం అవడం కోసం. వడ్డీ రేటు డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఒకళ్ళు రూపాయిన్నరకే ఇవ్వచ్చు, ఒకళ్ళు 3 రూపాయలకి ఇవ్వచ్చు, ఒకళ్ళు 2.5కి ఇవ్వచ్చు, ఒకళ్ళు 2 రూపాయలకి ఇవ్వచ్చు. నిజానికి నేను ఇక్కడ వడ్డీ రేటు తక్కువే రాశానండి, ఇంకా ఎక్కువ కూడా బయట వడ్డీలు అయితే ఉన్నాయి. మీరు ఇప్పుడు వీటిలోంచి ఎలా తీర్చాలి అనేది ఒకసారి చూద్దామండి. ఉదాహరణకండి మీకు ముందు పెద్ద అప్పు తీర్చేద్దాము అనుకుంటే 6 లక్షల రూపాయల అప్పు తీర్చేయచ్చు. లేదు వడ్డీ రేట్ ఎక్కువ ఉన్న అప్పు తీరుద్దాము అనుకుంటే 3 లక్షల రూపాయల అప్పు మీరు వడ్డీ రేట్ ఎక్కువ కాబట్టి 3 రూపాయలు కాబట్టి ముందు 3 లక్షల రూపాయలు తీర్చేయచ్చు. లేదు అన్నిటికన్నా చిన్న అప్పు నుంచి తీర్చుకుంటూ వస్తే కొంచెం అప్పు త్వరగా క్లియర్ అవుతుంది అని చెప్పేసి మీరు అనుకుంటే 1,00,000 రూపాయల అప్పును తీర్చచ్చండి, చిన్న అప్పు కాబట్టి. లేదు ఒక్కొక్కళ్ళు ఏంటంటే బాగా ఇబ్బంది పెడతారు, అంటే వాళ్ళకి అత్యవసరం అయి ఉండొచ్చు, లేదంటే వాళ్ళు కూడా వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి కావచ్చు. అలాంటప్పుడు ఏంటంటే బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. అలా ఉదాహరణకి 2 లక్షలు ఇచ్చేవాళ్ళు బాగా ఇబ్బంది పెట్టారనుకోండి, ముందు వాళ్ళకి తీర్చడానికి ట్రై చేయొచ్చండి. అది మీ అవైలబిలిటీని బట్టి మీరు ఏదనేది ప్లాన్ చేసుకోండి. అంటే బాగా ఇబ్బంది పెట్టే వాళ్ళకి ముందు ఇచ్చేద్దామా, లేదంటే చిన్న అప్పు తీసుకున్నాం కాబట్టి ఈజీగా క్లియర్ అయిపోతుంది 1,00,000 రూపాయలే కాబట్టి అని చెప్పేసి అలా ప్లాన్ చేద్దామా అనేది మీరు ఒకసారి ఆలోచించుకోండి. అది మీ అవైలబిలిటీని బట్టి మీరు ఏ అప్పు తీర్చాలి అనేది నిర్ణయం తీసుకోవచ్చండి. ఇక రెండవ ఐడియా ఏంటంటే మీరు ఇలా బయట అప్పు తీసినప్పుడు ఖచ్చితంగా చీటీకి వెళ్ళిపోండి. అంటే ఉదాహరణకి 30,000 రూపాయల చీటీ మీరు ప్రతి నెల కట్టుకుంటూ వచ్చారనుకోండి, 20 నెలల తర్వాత మీకు 6 లక్షల రూపాయలు అనేది వస్తాయి కదా. అంటే మనం ప్రతి నెల 30,000 కట్టక్కర్లేదు కదండి. ఇంచుమించు 6 లక్షల రూపాయల చీటీ 30,000 అంటే నాకు తెలిసి ఒక 21,000 కానీ 22,000 కానీ అక్కడి నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి. 20వ నెల మాత్రమే 30,000 కట్టాలి. కాబట్టి ఆ పై మనీని ఏం చేస్తారంటే విడిగా ఒక డబ్బాలో ఉంచుకోండి, అవి వడ్డీ కట్టడానికి యూజ్ అవుతాయి. అప్పుడు మీకు 20 నెలల తర్వాత మీకు 6 లక్షల రూపాయలు అనేది వస్తుంది. అంటే 6 లక్షలు పూర్తిగా ఇవ్వరండి, వాళ్ళు కమిషన్ తీసుకుని ఇస్తారు. కాబట్టి 6 లక్షల రూపాయలు అనేది మీకు 20 నెలల తర్వాత వస్తుంది. ఈలోపు ఈ డబ్బాలో వేసినటువంటి మనీ ఉంది కదండి, దానిని వడ్డీ కింద జమ చేయొచ్చు. లేదు అనుకున్నారనుకోండి, మీకు ఇందాక ఆల్రెడీ ఎమర్జెన్సీకి ఒక 5,000 పక్కన పెట్టమని చెప్పేసి అన్నాను కదా, ఆ 5,000 రూపాయని కూడా వడ్డీ కట్టడానికి యూజ్ చేసుకోవచ్చు అనమాట. అప్పుడు మీకు ఈ 6 లక్షల రూపాయల అప్పు మీకు 20 నెలల్లో తీరుతుందండి. అది మీ ఇష్టం, మీరు ఎలా కట్టాలి అనుకుంటే అలా కట్టండి. ఉదాహరణకి 2 లక్షలు ఒకటి, 3 లక్షలు ఒకటి ఉంది కదా, ముందు అలా తీర్చేద్దాము అనుకుంటే అలా తీర్చొచ్చు. లేదా ముందు పెద్ద అప్పు ఒకటి తీర్చేద్దాము, 6 లక్షల రూపాయల అప్పు తీర్చేద్దాము అంటే అలా తీర్చొచ్చు. లేదు అంటే 2 లక్షల రూపాయలు, అలాగే 1,00,000 రూపాయలు, అలాగే 3 లక్షల రూపాయలు, ముందు ఈ మూడు కలిపి 6 లక్షలు అవుతాయి కదా, ఎలా తీర్చేద్దాము అని చెప్పేసి అనుకుంటే మీకు ఈ మూడు ముందు ఒబుడైపోతాయండి. అప్పుడు 6 లక్షల రూపాయల అప్పు ఒక్కటే ఉంటుందన్నమాట. మీరు అలా కూడా తీర్చచ్చు. దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ముగ్గురికి ఒకేసారి అప్పు తీర్చినట్టు ఉంటుంది. ఒక్కళ్ళు మాత్రమే ఉంటారు, వాళ్ళని కొంచెం మీరు మాట్లాడుకుని త్వరలోనే అది కూడా తీర్చేస్తాము అని చెప్పేసి మీరు అలా కూడా అడిగి చక్కగా అప్పు అనేది తీర్చేయచ్చు. అప్పుడు మీకు ముగ్గురు దగ్గర నుండి బర్డెన్ ఉండదు. అంటే ముగ్గురు ఒక్కొక్కసారి ఫోన్ చేస్తూ ఉంటారు కదా, ఇంకా అప్పు ఇవ్వలేదు, ఇంకా అప్పు ఇవ్వలేదు. అలా ముగ్గురు ఫోన్ చేసిన దానికి ఒక్కళ్ళే ఇంకా అప్పు ఎప్పుడు తీరుస్తావు అని చెప్పి ఒక్కళ్ళే ఫోన్ చేసిన దానికి కొంచెం తేడా ఉంటుంది. కాబట్టి అలా కూడా మీరు క్లియర్ చేసుకోవచ్చు. అంటే ఇవన్నీ జస్ట్ ఉదాహరణలు, ఐడియాలు మాత్రమేనండి. నచ్చితేనే ఫాలో అవ్వండి, లేదంటే లేదు. తర్వాత కూడా సేమ్ ఇలానే ఇంకొక 20 నెలల చీటీ వేసేస్తే ఇంకొక 6 లక్షల అప్పు కూడా తీరిపోతుందండి. అలానే ఈలోపు మీరు వడ్డీ కట్టుకుంటూ రావచ్చు. ఇలా చీటీలో మిగిలినటువంటి డబ్బులు కానీ, 5,000 ఎమర్జెన్సీకి పక్కన పెట్టమన్నాను కదా ఆ డబ్బులు కానీ, లేదా మీకు బోనస్ వస్తే ఆ బోనస్ డబ్బులు కానీ, పండుగలకి షాపింగ్లకి అది మన పుట్టింటి వాళ్ళు అత్తింటి వాళ్ళు డబ్బులు ఇస్తారు కదా బట్టలు కొనుక్కోమని, అవి కానీ, ఇలా ఏదైనా సరే మనీ వస్తే ముందు మీరు అప్పు కట్టడానికే ట్రై చేయండి. అప్పుడు అప్పు అనేది ఈజీగా తీరిపోతుంది అనమాట. కాకపోతే ఈ చీటీలు కట్టే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. చీటీల విషయాల్లో చాలా మోసాలు జరుగుతూ ఉంటాయి. ఇది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకుని మీరు చీటీలు అనేది కట్టుకుంటూ వస్తే అప్పు అనేది త్వరగానే తీరిపోతుంది. అంటే ఇలానే తీర్చాలి, ఇలాగా తీర్చాలి అని ఏమీ లేదండి. మీ అవైలబిలిటీని బట్టి మీరు ఎలాగైనా అప్పు తీర్చచ్చు. మరి మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరి అయితే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటానండి. Thank you for watching. Bye.